పోయినా కూడా కింద వచ్చి ఆమె సమస్య చెప్పుకుంటారు. ఫోర్టీన్త్ బ్లాక్ సంబంధించి ఇరవై ఏడు వాటికి సంబంధించి రోడ్లు అడుగుతున్నాం సార్. గత ఫిఫ్టీన్ ఫైనాన్స్ లోనే పెట్టినామంటున్నారు సార్, ఇంతవరకు లేదు సార్. ఇరవై ఏడో వాటికి సంబంధించింది రోడ్ అనేది లేదు సార్. ఆల్రెడీ ఒకసారి రవిరెడ్డి గారు అని చెప్పేసి కొలతలు వేసుకున్నారు సార్ సంవత్సరం ముందరే. ఇంతవరకు ఆ రోడ్డు పరిస్థితి తెలుసు సార్. డ్రైనేజ్ అన్నారు, డ్రైనేజ్ కూడా స్టాప్. కొలతలకు వస్తారు, కొలతలు తీసుకుంటారు, తర్వాత డ్రైనేజ్ అంటూ ఏం లేదు సార్. ఎప్పుడు సార్ ప్రతి నెల రావడము, ఈ నెల కోసం వెయిట్ చేస్తుంటాం. ప్రజా సమస్యలు తీసుకుని వచ్చి మా మేమేదో చెప్పి మా బాధలు చెప్పుకొని వాళ్ళ బాధలు చెప్పుకొని మేమేదో సమస్య పరిష్కారం చేద్దాం అనుకుంటుంటే సార్ సమస్య పరిష్కారమే కావట్లేదు సార్. మాకు చాలా బాధగా ఉంది సార్. మాకు ట్యాంకర్ కొన్నాను ఫోర్టీన్త్ బ్లాక్కి సంబంధించి ఇరవై ఒకటో వాటికి సంబంధించి సార్. ఆ పైప్ లైన్ అనేది ఇంతవరకు పైప్ లైన్ కాలేదు సార్.
నా పైప్ లైన్
తర్వాత కాలేదు సార్. ఒక కూడా ఒక బోర్ పెట్టినారు, ఆ బోర్ ఏమనేది అది కిరసనాయిల వాసన వస్తుంది, పెట్రోల్ వాసన వస్తుంది అన్నారు, దానికి పరిష్కారం లేదు. ఎక్కడి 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 ఎక్కడే సార్. అంశాలు చూస్తే బలు ఉంటాయి సార్ అసలు. ఎట్లా సార్
మీరు అన్నట్టు కొత్త pipe line spot delivery tank అడిగారు కాబట్టి అవి మీ ముందుకు తీసుకొచ్చి ఎక్కడ చూసి పెడతాము. రోడ్లు అయితే ప్రపోజల్ పెట్టలేదన్న, ఏ వార్డులో కూడా పెట్టలేదు. గత కౌన్సిల్ కూడా ఓన్లీ డ్రైన్ రోడ్డు పెట్టాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంతకుముందు శాంక్షన్ అయిన రోడ్లు మాత్రమే పెట్టారు. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం తర్వాత రోడ్లు ప్రపోజల్ అయితే పెట్టలేదు. ఎక్కడైతే రోడ్డు పెట్టామో అక్కడ షోల్డర్స్ ఉన్న చోట మాత్రం రోడ్డు పెట్టారు. అది కూడా ఆరడుగు రోడ్డే పెట్టారు. అంతకుమించి రోడ్లు వెడల్పు పెట్టలేదు.
పెట్టామంటున్నారు సార్. మా మా రిక్వెస్ట్ కూడా చూడండి సార్, మా రిక్వెస్ట్ కూడా మాకు కావాల్సింది అక్కడ పరిస్థితిని మాకు అర్థమవుతుంది సార్.
అది
ఎక్కువ అక్కడ రోడ్డు పరిస్థితి చూడండి సార్. ఇరవై వాడు పద్నాలుగు వాడికి సంబంధించి రాములు కూడా రచ్చకట్ట ముందర రాములు కూడా రచ్చకట్ట కూడా మీరు పోయించినారు సార్, మొన్న రీసెంట్గా పోయించినారు.
అదే గుడి ముందరే కదన్నా, గుడి ముందర కదన్నా
అక్కడ కూడా పరిస్థితి ఎట్లుంది. ఇక్కడ మహిళా కమిషన్ మెంబర్ మా రుక్యా మేడం చేసినారు, కిరణ్ సార్ కూడా చెప్పారు సార్. కిరణ్ సార్ అదొకటి ఫోర్టీన్ బ్లాక్ సంబంధించి ముల్లా మైదానం నుంచి గుడపాడు అది కర్నూలు రోడ్డు వరకు అది రోడ్డు అంటారు. ఓకే, చెప్పుకోవడానికి మాత్రం రోడ్ అయిపోయింది, కాంట్రాక్టర్ అంటారు, టెండర్ అంటారు.
రోడ్డు అయితే పెట్టలేదన్న, నిజంగా ప్రపోజల్స్ పెట్టలేదన్న.
ఎప్పుడు సార్ పరిష్కారం అయ్యేది సార్? ఎప్పుడు సార్ మా సమస్యల పరిష్కారం అయ్యేది?
ఫస్ట్ మీ
ఇంతవరకు రావడము, దాన్ని చూసుకోవడము, కొలతలు వేసుకోవడము, పోవడము ఇదే ఉంది సార్. ఆ కమ్యూనిటీ టాయిలెట్ రిపేర్ చేయలేదు, రిపేరీ చేయడం లేదు సార్. ఇంకా మా పదవి కాలం ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఉంది అంతే. ఇప్పటికైనా దాన్ని చేపించండి సార్. మొన్న దాని మీద ఎవరో వచ్చిండే హఠాత్తుగా సాయంకాలం సచివాలయ సిబ్బంది అంతా అక్కడికి పోయినారు, ఆ కమ్యూనిటీ టాయిలెట్ దగ్గరికి పోయినారు సార్.
తెలంగాణ కలెక్టర్ గారు వస్తే బాగా అదే నేను కూడా కలెక్టర్ గారు
ఆ సమస్యను పరిష్కరించండి సార్ త్వరగా. ఎందుకంటే సార్ నెక్స్ట్ నెల సార్ అది మీరు కానీ పరిష్కరించకపోతే ఇంకా నాకు రాజీనామా తప్ప వేరే ఆప్షనే లేదు సార్. ఎందుకంటే రెండున్నర సంవత్సరం నుండి నేను అడుగుతూనే ఉన్నా సార్. ఒక lady community toilet sir, repair sir, డోర్లు లేవు సార్, సెప్టిక్ ట్యాంక్ నిండింది సార్. అది ఎస్సీ కాలనీలోది కాబట్టే నా సార్ ఇంత వివక్ష. మేడం అధికారులకి అందరికీ తెలుసు సార్. అసలు గత మూడేళ్ల నుండి ఈ సమస్యను అడుగుతూనే ఉన్నా సార్. ఇంకొకటి సార్,
శాంక్షన్ అయింది సార్. అది ఎమ్మెల్యే వెంకటరాముడు చేస్తా అన్నాడు సార్.
అలాగే సార్, గుత్తి పట్టణంలో మనకి నాలుగు జగనన్న లేఅవుట్లు ఉన్నాయి సార్. సార్ అక్కడ జనాలు కానీ ఇబ్బంది పడుతున్నారు, కాపురాలు చేసుకుంటున్నారు సార్. అక్కడ ఉన్నారు, ఆ ఇంటి గుత్తలేసి రోజు అది వాళ్ళకి ఏదో ఒక ఇది సార్. గత సంవత్సరం రోజులైంది సార్ మీ దగ్గరే, పైన ఎటువంటి చర్యలు లేవు సార్. సార్ మీరు నమ్ముతారో నమ్మరో sir, just ten days back మన మున్సిపల్ ఆఫీస్ ముందర నన్నే అటాక్ చేసినారు సార్ మనుషులు. ఇంకోటి సార్, ఆర్ఎస్లో సత్యసాయి వాటర్ ఏదో రావడం లేదు సార్. దీని మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఏదో పైపులు పెరుగు సార్.
వైటీసీ వచ్చేది, వైటీసీ.
నా వార్డులో సత్యసాయే సార్.
వైటీసీ జత సత్యసాయి दो आते सर.
సార్ సత్యసాయి ఏదో వాటర్ రావడం లేదు నా వార్డు సార్, లైన్ మ్యాన్లు
ఎవరు సార్? ఇది సార్.
వాట్సాప్ అన్నా
సెవెంత్ వార్డు ఎందుకు చెప్పలేదు సార్, ఇన్ఫర్మేషన్
చెప్తా కాదు సార్, ఎందుకు రాలేదు? సరే సార్ సార్
నీళ్ళు
ఇవ్వలేదు వాళ్ళు
దయచేసి సోదరుడు అడిగినారు ఒకటి,
వస్తున్నాయా అన్న? నీళ్ళు వస్తున్నాయన్న?
రావడం లేదు సార్.
రావటం లేదని వస్తే ఎందుకు చెప్తాం సార్ దాన్ని?
నీళ్ళు రావడం పైప్ లైన్ అయితే నిన్న మధ్యాహ్నం రిపేర్ అయిపోయిందన్న. రోజు అవును మేడం, రోజు రిపేర్ చేస్తే కామెడీ పోయేస్తుంది, రోజు కామెడీ పోయిస్తున్నాం మేడం,
నిన్న కాదు, నెల అయిపోయింది సార్, నెల అయిపోయింది. ఎక్కడ శాశ్వత పరిష్కారం?
రోజు కామెడీ పోయిస్తున్నాం. నిన్న కూడా పోయిస్తున్నాం
ప్రతి నెల మనము అజెండాలు పెట్టుకోవడము
పోండి సార్, మేము వద్దన్నామా? ముఖ్యమంత్రి గారు ఫస్ట్ సమస్య మరుగుదొడ్ల నిర్వహణ. ఇదే ప్రభుత్వం పెట్టితేనే అక్కడ నిర్వహిస్తున్నారు. అంటే ఎస్సీ కులం చెందిన వారని మహిళలని ఏమైనా చిన్న చూపు అధికారులకి నేను ప్రశ్నిస్తున్నా.
రెండు రెండున్నర
మరి ఎందుకు అంత నెగ్లిజెన్స్ ప్రవర్తిస్తున్నారు? ఎవరో ప్రశ్నిస్తే టక్కన వచ్చి చూస్తారే వెళ్ళిపోతారు. ఒక కౌన్సిల్లో ఏం జరగాలన్నా ఇక్కడ వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ ఊ అంటేనే అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మరి ఆయన మూడేళ్ల నుంచి చెప్పుతున్నా కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు? సరే, మీరు దానికి నిర్వహణ చేయలేము అన్నప్పుడు బహిరంగ ప్రకటించి దానికి ఆల్టర్నేటివ్ చేయాలి కదా. మరి ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదు? ఉందా సమాధానం రాండి. మేము అడుగుతాం, వెళ్ళిపోతాం. మా సోదరుడు శివానగర్ చెప్పినట్లే ఈరోజు అడుగుతున్నాం, ప్రశ్నలు వెళ్ళిపోతున్నాము. సరే, మీరు ఎందుకు ఆ సమస్యని
మాటల వరకే పరిమితం.
మాటల వరకే పరిమితం అవుతా ఉంది.
పరిష్కరించలేకున్నారు సార్? ఫస్ట్ ఏ సమాధానం రానియండి. ఆ సమస్యను ఎందుకు పరిష్కారం చూపించలేకపోతున్నారు?
మేడం. చెప్తాను మేడం. దాంట్లో మన ఆఫీస్ టాయిలెట్ పార్టీ బిల్ రికార్డ్ చేసిన ఆ బిల్లు వస్తే చేస్తా అన్నాడు ఎమ్మెల్యే వెంకటరామన్న. అదొకటి ఆర్ఎస్లో పదో నంబర్ పదకొండు నంబర్ షాపు కూడా కొంచెం పెచ్చులు ఊడిపోయి పడిపోయి వాళ్ళ మీద పడింటే కంప్లైంట్ చూపించి వచ్చాం. దాంతోపాటు ఈ నెల కూడా చెప్పాం, అవన్నీ కలిపి సివిల్ దాంట్లో పెట్టేస్తామని చెప్పినాం. అవి కూడా మాట్లాడడం జరిగింది.
ఇప్పుడు సార్, ఇప్పుడు చెప్తున్నారు ఈ సమాధానము.
ఆయన బిల్లు ఒక్క బిల్లు పడితే చేస్తామంటాడు మేడం ఆయన.
రెండేళ్ల నుంచా, మూడేళ్ల నుంచా? బిల్లుతో మాకేం సార్, మీరు చూసుకోవాలి అది. అంటే ఈ ప్రభుత్వం కనీసం బిల్లులు కానీ ఇవ్వలేని దుస్థితిలో ఉందన్నమాట.
అంటే రెండేళ్ల నుంచి రాలేదంట మేడం బిల్స్, అందుకు ఆయన ఇబ్బంది పడుతున్నాడు మేడం.
అవును సార్, ఏం ఎవరు లేరా సార్ చేయడానికి?
ఇక్కడ బడ్జెట్ కూడా డబ్బులు లేవని చెప్పి క్లోజ్ చేశారు మేడం.
మరి పై అధికారికి తెలియజేయండి, పై అధికారికి చేయండి, మహిళలు కదా, మీరు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు?
మేడం వన్ మంత్ లోపల చేపిస్తాం మేడం, ఎట్లయినా పట్టుకొని చేపిస్తాం లేండి మేడం.
మరి ఎక్కడికి వెళ్తారు చెప్పండి.
గ్యారంటీ వన్ మంత్ లోపల చేపిస్తాం మేడం.
మీరు వెళ్ళినా కూడా సమస్య అర్థం ఏంటుంది కదా సార్.
మేడం గ్యారంటీ మేడం లేదు మేడం, లేడీస్ సమస్య మీరు చెప్తున్నారు కాబట్టి అప్పుడు టాయిలెట్ అన్నారు, అది చేసి ఇప్పుడు ఇది కూడా వన్ మంత్ లోపల చేపిస్తాం మేడం తప్పకుండా.
మరి ఎందుకు పెట్టినారు మళ్ళీ? ఎందుకు నిర్వహించాలి?
చిన్న చిన్న రిపేర్లే చేయించు, అది రిపేర్లే అన్న చూసి వచ్చామన్న.
తీసేయండి వాళ్ళకి.
అది పైప్ లైన్, అవి రిపేర్లు, ఈ గోడలు అవి పోయినాయి తప్ప ఏం లేదు.
సార్.
చిన్న చిన్న
అదే సార్,
అని
దానికి ఎందుకు ప్రాబ్లం
అవే సార్ మౌలిక.
లేదన్నప్పుడు ఇన్నాళ్ళు ఎందుకున్నారు సార్? మరి
అవును మేడం, ఆ బిల్లు వస్తాయని చేయలే మేడం. అంటే వాళ్ళ బిల్స్ దాదాపు కోర్టులో పెండింగ్ ఉన్నాయి మేడం, అందుకు ఇబ్బంది పడుతున్నారు.
ఎందుకు బిల్లులు నిలబడుతున్నారు సార్ చెప్పండి? కౌన్సిల్ వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ ప్రతిదీ ఓకే అని చెప్తున్నాం. మీరు ఐదు లక్షలు కాదు, త్రాగునీటి కోసము పది లక్షలైనా ఊ అంటున్నాం.
లేదమ్మా, నెల లోపల చేపిస్తాం లేదమ్మా తప్పకుండా.
కానీ ప్రభుత్వం ఏర్పరిచిన మాకు శాశ్వత పరిష్కారం గుర్తుకి ఎక్కడా చెప్పండి? ఎలక్షన్ టైంలో ప్రతి వార్డుకు తిరిగారు ఈరోజు అధికార పార్టీ వాళ్ళు. డైరెక్ట్ చెప్తున్నా, ప్రతి వార్డులో తిరిగారు, రెండు నెలల్లో శాశ్వత పరిష్కారం చూపిస్తామని.
ఇది సార్ ప్రతి
ఈ కౌన్సిల్ సాక్షిగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు కూడా వచ్చి మేము గుత్తిలో నీటి సమస్య తీర్చినామన్నారు. ఎక్కడ తీర్చారని అడుగుతున్నాం సార్ మేము. ఇదే ఎలక్షన్ల ముందర పామిలో ఆరు బోర్లు మేము మా మాజీ ఎమ్మెల్యే వై వెంకటరమణ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి చెప్పించి కౌన్సిల్ ఓకే అన్నప్పుడు ఆ రోజు కరెంట్ అంతా మార్పిచ్చి విద్యుత్ అంతా కొత్తగా ఆ రోజు ఆరు బోర్లు వేపించి ఈ రోజు పుణ్యమాని ఇప్పుడు కొనసాగుతున్నాయి. గుత్తి చెరుకు నీళ్ళు ఇస్తామంటున్నారు. ఆ రోజు ఎలక్షన్ మూమెంట్ లో లాస్ట్ కి మొత్తం గుత్తి చెరువు అంతా కంపలతో నిండిపోయి ఉంటే మున్సి మన మున్సిపాలిటీలోనే అమౌంట్ వెచ్చించి దీన్ని క్లీన్ చేసి ఈ రోజు నీళ్ళు రావడానికి మార్గం చేసింది మేము. బయటేమో ప్రెస్ మీట్లు పెట్టి నీటి సమస్య తీర్చేసినాం మేమంటారు. ఎక్కడ తీర్చింది సార్?
ఇదే అసలు సత్యసాయి నీళ్ళు నెల
ఎక్కడ తీరింది? నెల
కాదు సార్,
నుండి రాకపోతే
నెల అవుతుంది మళ్ళా సత్యసాయి వాటర్ రావడానికి.
కాదు సార్, మీరు నీళ్ళు ఎన్ని సార్, నీళ్ళు ఎన్ని రోజులు ఒకసారి ఇస్తున్నారు సార్?
చెప్పండి, మేము అభివృద్ధి పనులకేం ఇక్కడ బిల్లులు పాస్ చేయడం లేదా చెప్పండి సార్.
మేము బిల్లులు పాస్ చేస్తూనే
నీళ్ళు మా హయాంలో చెరువులో నీళ్లు లేవు. ఏమి వైటీసీ పైప్ లైన్ పగిలితే ఓ రోజులో మేము రెడీ చేసి మరుసటి రోజు ఇడుస్తాను సార్ నీళ్ళు. సార్ నేను చెప్పేది వినండి, చెప్పండి.
వినాలా సార్?
చేసినాం కదా చెప్తున్నాం సార్.
మీరు ఏమన్నారు? వారానికి ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి ఇడుస్తామన్నారు.
రెండు రోజులు ఎవరు వదలలేదు.
పద్నాలుగు లేదు సార్, చెప్పినారు సార్, పద్నాలుగు రోజులు అయింది ఈ రోజు వరకు కానీ నీళ్లు రాలే మాకు.
అన్నారు సార్, అన్నారు. మరి శాశ్వత పరిష్కారం చూపించండి మాకు.
ఏం సార్ ఫోన్ చేయలేదా మీకు?
వదలలేదు. రెండు రోజులు ఎవరు వదలలేదు.
ట్యాంకర్లు పంపించండి అని చెప్పలేదా?
ఇస్తామని చెప్పినారు.
చెప్పినారా లేదా అని? కాదు sir, sir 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 ఒకటి సార్, చెరువులో నీళ్లు ఉన్నాయి, సఫిషియెంట్గా వాటర్ ఉన్నాయి.
చెప్పినారా లేదా సార్? చెప్పినారు కదా. మరి
బోర్లు కరెక్ట్ కంటిన్యూగా నడిస్తే ప్రతి వాడికి వారంలో ఒకసారో లేకపోతే వారంలో రెండు సార్లు ఇడిచే అవకాశం ఉంది.
పది రోజులు పది రోజులకు ఒకసారి వస్తారు, పది రోజులకు ఒకసారి వస్తారు,
వారంలో రెండు సార్లు అయినా కానీ ఇడిచవచ్చు సార్.
పది రోజులకు ఒకసారి వస్తారు.
డై సార్ నాకు సార్ నాకు సార్ యాభై రెండు లైన్లు ఉన్నాయి.
అరవై తొమ్మిది లైన్లు ఉన్నాయన్న, అరవై తొమ్మిది లైన్లు ఉన్నాయి, మీది ఒక్కదే కాదు, అరవై తొమ్మిది లైన్లు ఉన్నాయి. ఆఫీస్లో ఓకే.
సార్
ఎన్ని ఎన్ని రోజులు ఒకసారి ఇడుస్తున్నారు సార్ నీళ్ళు?
నా వారం నుంచి మీ వాడికి వారం నుంచి పది రోజుల మధ్య వస్తుంది. పద్నాలుగు
సార్.
పది రోజులు పది రోజుల పైన అవుతుంది.
రోజులు, పద్నాలుగు మీకు పద్నాలుగు రోజులు అన్న, మీకు పద్నాలుగు రోజులు అయింది నిన్న.
పద్నాలుగు రోజులు ఇప్పుడు
నెల అయిపోతుంది.
మరి మాకు
రెండు నిమిషాలు,
నా వాటికే నా
సార్, సార్,
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
వాటికే నా వాటికే
ఆ మాట ఆ మాట
సార్, పద్నాలుగు రోజులు కదా మేడం, ఉండు
మేడం, నా వాటికే.
మేడం, చైర్మన్ వాటిలో ఎన్ని రోజులకు వచ్చినాయి మేడం నీళ్ళు?
ఉండు నా నా ఉండు నా ఉండు నా కాదు మేడం, చెరువులో నీళ్లున్నాయి, బోర్లు ఉన్నాయి, వైటీసీ వాటర్ పైప్ లైన్ ఉంది, సాయిబాబా వాటర్ పైప్ లైన్ ఉంది.
ఇంతవరకు ఇరవై రోజులు అయింది మేడం రాక.
మా హయాంలో చెరువులో నీళ్లు లేవు. ఏమి వైటీసీ పైప్ లైన్ పగిలితే ఓ రోజులో మేము రెడీ చేసి మరుసటి రోజు ఇడుస్తాను సార్ నీళ్ళు. సార్ నేను చెప్పేది వినండి, చెప్పండి.
వినాలా సార్?
చేసినాం కదా, చెప్తున్నాం సార్.
మీరు ఏమన్నారు? వారానికి ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి ఇడుస్తామన్నారు.
రెండు రోజులు ఎవరు నీళ్ళు వదలలేదు.
పద్నాలుగు లేదు సార్, చెప్పినారు సార్.
ఈ రోజు ఈ రోజు వారం
అన్నారు సార్, అన్నారు. మరి శాశ్వత పరిష్కారం చూపించండి
పద్నాలుగు రోజులు అయింది ఈ రోజు వరకు కానీ నీళ్లు రాలే మాకు.
రెండు రోజులు ఎవరు
మాకు.
ఏం సార్ ఫోన్ చేయలేదా మీకు?
వదలలేదు. రెండు రోజులు ఎవరు వదలలేదు.
ట్యాంకర్లు పంపించండి అని చెప్పలేదా?
ఇస్తామని చెప్పినారు.
చెప్పినారా లేదా అని? కాదు sir, sir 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 ఒకటి సార్, చెరువులో నీళ్లు ఉన్నాయి, సఫిషియెంట్గా వాటర్ ఉన్నాయి.
చెప్పినారా లేదా సార్? చెప్పినారు కదా. మరి
బోర్లు కరెక్ట్ కంటిన్యూగా నడిస్తే ప్రతి వాడికి వారంలో ఒకసారో లేకపోతే వారంలో రెండు సార్లు ఇడిచే అవకాశం ఉంది.
పది రోజులకు పది రోజులకు ఒకసారి వస్తాయి, పది రోజులకు ఒకసారి వస్తాయి,
వారంలో రెండు సార్లు అయినా కానీ ఇడిచవచ్చు సార్.
పది రోజులకు ఒకసారి వస్తారు.
సార్ నాకు సార్ నాకు నాకు సార్ యాభై రెండు లైన్లు
అరవై తొమ్మిది లైన్లు ఉన్నాయన్న, అరవై తొమ్మిది లైన్లు ఉన్నాయి, మీది ఒక్కదే కాదమ్మా, అరవై తొమ్మిది లైన్లు ఉన్నాయి.
మరి
ఉన్నాయి,
ఆఫీసర్ ఓకే,
సార్, మరి ఇది నెల
యాభై
ఆఫీసర్ ఓకే
అయిపోతుంది, ఆగస్టు నెల అయిపోయింది, ఇప్పటికి నీళ్ళు
రెండు లైన్లు ఉన్నాయి, నాకు తెలుసు
వారానికి ఒకసారి
రాలేదు.
సార్.
ఇస్తామమ్మా. అరవై
మీరు
ఎందుకు సార్?
తొమ్మిది లైన్లు ఉన్నాయి అవి.
రాకముందు నుండి ఉన్నాం సార్ మేము.
మరి నీళ్ళ సమస్య కోసం ఎందుకు చెప్తున్నారు?
యాభై రెండు లైన్లు ఉన్నాయి, యాభై రెండు లైన్లలో
ఇన్ని లక్షలు ఎందుకు పెడుతున్నారు? ఇన్ని లక్షలు ఎందుకు పెడుతున్నారు?
అప్పటితో పోల్చుకుంటే బెటర్ అమ్మా, అప్పటితో పోల్చుకుంటే బెటర్ అండి అమ్మా.
ప్రతిదీ ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు ఎక్కడ పోతున్నాయి
ఇక్కడ
సమస్యలు సమస్య సమస్య సమస్య
సమస్యలు?
కాదు సార్, బోర్లు
పెరుగుతూ వస్తుందమ్మా.
తీరాలి కదా,
సార్ అప్పుడు
చెరువులో నీళ్లు ఉన్నప్పుడు,
తీరాలి కదా.
కాదు,
అప్పుడు చెరువులో నీళ్లు లేకుండానే పదహైదు రోజులు ఒకసారి మేము ఇడుస్తాం. లేదంటే మహా అంటే ఇరవై రోజులు అనుకోండి ఇడుస్తాండి. చెరువులో నీళ్లు ఉన్నాయి, వైటీసీ వాటర్ ఉంది, సాయిబాబా
అప్పుడు బోర్లు ఎండిపోయి బోర్లు పనిచేయక అంత ఇబ్బంది ఉన్నా
అంటే ఇప్పుడు అప్పుడు కన్నా బాగా వస్తున్నాయి అంటున్నారు కదా,
వాటర్ ఉంది. ఇచ్చే
ఇప్పుడు అన్నిటికంటే కాదు సార్, ఇప్పుడు
ఆరు రోజులు బాగానే వస్తున్నాయి అంటున్నారు. ఎనిమిది రోజులు అంటున్నారు,
రావడం లేదని సార్ అంటే
కాదు సార్, సార్ అప్పుడు పరిస్థితుల కంటే
ఎనిమిది రోజులు
ఎక్కడ నీళ్ళు చెప్పండి.
ఇప్పుడు మెరుగ్గా ఉన్నాయి కదా సార్.
నీళ్ళు
సార్ పరిస్థితులు అప్పటికంటే ఇప్పుడు బాగున్నాయి కదా సార్.
నీళ్ళన్నీ బాగా వస్తున్నాయి. ఆరు రోజులు ముందే ఇస్తున్నారు.
ఉన్నాము బెటర్ దాన్
ఈ వారాలకు వచ్చి పద్నాలుగు రోజులకు వస్తున్నాయి.
అప్పుడు చెరువులో నీళ్లు లేవు సార్.
కాదు సార్, సరే మీరు నీళ్ళు ఉన్నాయి పదహైదు రోజులు అన్నారు, శాశ్వత పరిష్కారం
చెరువులో నీళ్ళు అన్నా అవునన్నా, అందుకే పద్నాలుగు రోజులకు ఒకసారి వస్తున్నాయి, అందుకే పద్నాలుగు రోజులు.
ఏంటి ఎనిమిది రోజులు ఒకసారి ఇచ్చొచ్చు సార్,
చూపిస్తామన్నారా లేదా? మరి ఇన్ని లక్షలు ఎందుకు పెట్టినారు?
అవునన్నా, అన్ని లైన్లు కంప్లీట్ చేస్తాం.
ఎనిమిది రోజులు ఒకసారి ఇచ్చొచ్చు
ఎక్కడి నుంచి అని పెట్టినారు
సత్యసాయి సత్యసాయి వైటీసీ
సార్. చెరువులో నీళ్లు సఫిషియెంట్గా ఉన్నాయి కాబట్టి
చెప్పండి?
అవునన్నా, సత్యసాయి వైటీసీ బ్రేక్ కాకుంటే వారానికి ఒకసారి ఇచ్చుకోవచ్చు. అవి బ్రేక్ అవుతున్నాయి కాబట్టి డైవర్ట్ చేస్తున్నారు అంతే.
మరి చేయించుకోవాలి కదా, బ్రేక్ కాకుండా చేయించుకోవాలి కదా సార్.
అంతే చేసేకే కదమ్మా చేస్తున్నాం.
ఎప్పుడు సార్?
రోజు వస్తుందమ్మా, రోజు లీకేజ్ అవుతుందమ్మా, రోజు లీకేజ్ అవుతుంది,
ఎప్పుడు ఎప్పుడు చెప్పండి, చెప్పండి. ఐదైదు లక్షలు, ఐదైదు లక్షలు, ట్యాంకర్లు
రోజు లీకేజ్ అవుతుందమ్మా.
కాదు సార్,
అయితే ట్యాంకర్లకే ఐదు
పైప్ లైన్లు పాత ముప్పై ఏళ్ళ
కాదు సార్,
లక్షలు. మేము
పైప్ లైన్ అన్న,
వైటీసీ పైప్ లైన్ పగిలిపోతే
ఏమన్నా చేయడం లేదా చెప్పండి,
ముప్పై ఏళ్ళ కింద పైప్ లైన్ అన్న అవి.
ఐదు రోజులు పడుతుంది రిపేర్ చేసే.
చెప్పండి. ప్రతి సబ్జెక్ట్లో ఐదు ఐదు లక్షలు నీటి సమస్యకి.
మొన్న చూసే ఒక బోరు పోతే చెరువులోది నలభై ఒక్క రోజులు చేసినారు, బోరు రెడీ చేసినారు.
మరి ఎందుకు మీరు పరిష్కారం చూపించడం లేదు?
ఏం సార్
మీరు ఇప్పటికే లీకేజ్ అయితే తెలుసు కదా నీళ్ళు వదిలినప్పుడు, మరి ఎందుకు ముందు చర్య తీసుకోవడం లేదు?
మేడం, రాను రాను సమస్యను తగ్గించుకుంటూ వస్తున్నాం మేము.
ఏడ తగ్గిస్తున్నారు సార్?
ఎక్కడ తగ్గింది సార్? ఏం తగ్గలేదు, ఏం తగ్గలేదు.
ఏడ తగ్గిలేదు సార్.
నేను చెప్పేది
నెల నెలన్నర రెండు నెలలు
సార్ ఎట్లా ఉందో అట్లే ఉంది సార్,
ఒక చోట తీస్తే మళ్ళీ పది అడుగులు ముందు పడుతుంది.
వర్షాలు వస్తున్నా కానీ అంత ఇంత వర్షాలు
అవి దాన్ని చేసి మళ్ళీ
ఎట్లుందో
కురుస్తున్నా కూడా నీళ్ళ సమస్య తీరలేదే.
వాడుతాం. చేసిన పాత ముప్పై ఏళ్ళ పైప్ లైన్లు దాన్ని ఉపయోగం చేసుకుంటూ వస్తున్నాము, పని చేసుకుంటూ వస్తున్నాము.
మళ్ళీ మార్చలేదు. మీరు ఎందుకు చెప్పినారు శాశ్వత పరిష్కారాలని?
ఇప్పుడున్న బోర్లు రన్నింగ్ చేస్తున్నాము, చేస్తున్నాము.
మీరు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి తెలియజేయండి, వాళ్ళు చెప్పినారు కదా తీరుస్తామని.
ఇంకా ఏఐబి స్కీమ్ ఒకటి గవర్నమెంట్ ఆల్రెడీ ప్రపోజల్ ఉంది, టెండర్ స్టేటస్ ఉంది, అది వస్తే పర్మనెంట్ ఒకటి.
అవును సార్, పరిష్కారం ఎక్కడ? ఎన్న ఈ రోజు మీ అధికారులు వచ్చి పోతారు, చెప్తారు సార్.
కాకపోతే ఒక రోజులో కాదు, అది మూడేళ్ల స్కీమ్ అది.
మీరు ఈ రోజు మీరు ఉండొచ్చు, సార్ ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు.
ఆ కుక్కల్ని పట్టించాను. అది దాంతోపాటు నాలుగైదు కుక్కలు పట్టారు వాళ్ళు. అది వీడియో తీసి ఒక అమ్మాయి చదువుకునే కాలేజ్ అమ్మాయి జీవకారుణ్య సంఘంలో మెంబర్ అంటే ఎవరు తీస్తే మేము వీడియో పెడితే దానికి ఎక్కడి నుంచి వచ్చేదంటే ఫోన్లో నాకు ఎస్పీ ఆఫీస్ నుంచి వాళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. ఎఫ్ఐఆర్ చేయమని కండక్ట్ కమిషనర్ సార్, నేను చెప్ప వాస్తవం చెప్తున్నాను. దానికి ఆపరేషన్ ఒకటే మార్గము, వ్యాక్సినేషన్ ఆపరేషన్ తప్ప వేరే చేయలేము. ఇప్పుడు రాత్రి పూట ఎత్తుకుపోతామంటే ఎత్తుకుపోండి, నేను కాదని, కానీ అది ఆఫ్ the record మనం చేయడానికి లేదు. నాకు ఈవెన్ మీకు తెలుసా, నాకు మేనకా గాంధీ గారు డైరెక్ట్ ఫోన్ చేశారు, వాళ్ళ పిఏ ఫోన్ చేసి.
లైట్ల సమస్య అయితే ఇవి చాలా ఉన్నాయి సార్. ప్రతి ఒక్క వాడికి ఇదే పరిస్థితి. మేము కౌన్సిలం రావాలా, ప్రతి నెల బిల్లు పాస్ చేయాలా, వెళ్ళిపోవాలా, అంతకు తప్ప నుంచి ఏమీ లేదు. పనులు అయితే వృధా, అంతా ఏమి చేయడం లేదు. ఏం సార్ ఆ సమస్యలు ఏం ఎట్లా ఎట్లంటే మా దగ్గరకు వచ్చి చెప్తున్నారు, మేము మీ దగ్గర నెల వరకు చెప్పినా కానీ ఏమీ లేదు, అంతా వృధానే. ఏమంటే మీరు చూస్తే మాత్రం ఐదారు లక్షలు పెట్టినారు ప్రతి సమస్య పైన ఐదారు లక్షలు, దాదాపు కేవలం లైట్లకి పదహైదు లక్షల రూపాయలు పెట్టినారు ఈసారి. ఏం సార్ కొంచెం ఆలోచించండి. ఇప్పుడు ఈ సమస్య మేము పాస్ చేసిన తర్వాత దాన్ని అంత విధంగా ఎయిటీ సెవెంటీ పర్సెంట్ చేయాలి కదా, ఎందుకు చేయడం లేదు? ఇప్పుడు సమస్య అయితే ప్రతి ఇప్పుడు మా వార్డు సంగతి, మా మా ఏరియా సంగతి, బ్రాహ్మణ గుడి దగ్గర కమ్యూనిటీ టాయిలెట్ దగ్గర ఒక ట్యాప్ కనెక్షన్ ఇమ్మని చెప్పినా ఏం సార్ ఇప్పుడు వరకు వేయలేదు. దాదాపు ఒక ఐదు నెలల నుంచి అడుగుతున్నాను సార్ గారికి, డిఈ సార్ గారికి, ఆ సార్ గారికి, ఇంతవరకు కనెక్షన్ ఇవ్వలేదు. నెక్స్ట్
అది కదా, కదా మీ అభివృద్ధి పెడతారు. మళ్ళీ ఎన్ని డేస్? నెల, రెండు నెలలు.
నెక్స్ట్ మంత్ కల్లా
అదే లెటర్ పెట్టి మళ్ళీ చేసి నెల, రెండు నెలలు, అంతే కదా, అంతలోకే అయిపోతుంది.
నెక్స్ట్ మంత్ కల్లా ఏం సార్ మీరు కొంచెం పని.